నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల అరవై మూడు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల ఆరు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల మూడు వందల తొంభై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల తొమ్మిది వందల పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర వంద రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యి రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర లక్ష రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఏడు దినార్ల రెండు వందల నలభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఎనభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్లు ఇరవై మూడు దినార్ల ఏడు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం బంగారందర ఇరవై దినార్ల మూడు వందల యాభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు బంగారం క్యారెట్ల బంగారండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క రూపాయ అవుతుంది పది గ్రాములు అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల వంద రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్